అలాగే ఏం జాబ్స్, సాలరీ ఎంత ఉన్నది ఒకసారి ఫస్ట్ చూసుకుందాం మనము. సేల్స్ అసిస్టెంట్ మేల్ ఫీమేల్ ఇద్దరు కావాలి. వాళ్ళ సాలరీ చూసుకుంటే ట్వంటీ థౌజండ్ సాలరీ ఉంది. అలాగే స్టాఫ్ నర్స్ కావాలి, ఒక్కరు నర్స్ కావాలి. వాళ్ళ సాలరీ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. Floor incharge jewellery store, jewellery స్టోర్కి ఫ్లోర్ ఇన్ఛార్జ్ కావాలి. ఫస్ట్ కొంచెం సౌండ్ చిన్న పెట్టే, సౌండ్ చిన్న పెట్టుకో. జ్యువెలరీ స్టోర్కి ఫ్లోర్ ఇన్ఛార్జ్ కావాలి, నలభై నాలుగు వేల సాలరీ ఉంది. సీసీటీవీ ఆపరేటర్కి ముప్పై వేల సాలరీ ఉంది. అలాగే స్కూల్ ట్రాన్స్పోర్ట్ సూపర్వైజర్ కావాలి ఒకరు, ముప్పై వేల సాలరీ ఉంది. అలాగే స్టోర్ అసిస్టెంట్ ఒక్కరు కావాలి, పద్దెనిమిది వేల సాలరీ ఉంది. ఇంకోటి చూసుకుంటే senior senior field sales assistants salary చూసుకుంటే sorry senior field sales executive salary చూసుకుంటే యాభై వేల సాలరీ ఉంది. ఇంకొకటి general dental dentist general dentist doctor వీళ్ళ సాలరీ చూసుకుంటే నలభై వేలు ఉంది. సో ఈ యొక్క లొకేషన్స్, వీళ్ళ ఫోన్ నెంబర్స్ మీకు ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను కూడా ఏం బలవంతం ఏం చేయను, ఎందుకంటే మీ ఇష్టం ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అట్లేం లేదు. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వర్త్ అనిపిస్తేనే మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎక్కువ వాగితే కూడా మంచిగా అనిపించేది. మళ్ళా స్టార్టింగ్లోకి వెళ్ళిపోదాం, ఏంది మన పాయింట్లోకి వెళ్ళిపోదాం వీడియో. ఓకే, సేల్స్ అసిస్టెంట్ ఇది సాగర్ రత్న ప్రొడక్ట్స్ కంపెనీ. అలాగే ట్వంటీ థౌజండ్ సాలరీ ఉంది. ఒకసారి వీళ్ళ లొకేషన్ చూడండి, మీకు చూపిస్తున్నా.
సేల్స్ అసిస్టెంట్ మేల్ ఫీమేల్ ఇద్దరు కావాలి, అబ్బాయిలు అమ్మాయిలు కావాలి. ఇది మీరు ఖచ్చితంగా గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి ఇది ఒక్కటైతే సెర్చ్ చేయండి. నేను తర్వాత మీకు అన్నీ సెర్చ్ చేసి నేను చూపిస్తాను, ఓకేనా? ఎందుకంటే అన్నీ నేనే సెర్చ్ చేస్తే మళ్ళీ మీకు ఎట్లా తెలియాలి? సో ఇది మీరు సెర్చ్ చేయండి గూగుల్ మ్యాప్లో.
ఇంకొకటి చూసుకుంటే
నా పేరు మీద చాలామంది మనీ అడుగుతున్నారంట మిమ్మల్ని. అచ్చం నాలాగే ప్రొఫైల్ క్రియేట్ చేసుకుని మిమ్మల్ని మనీ అడిగినా కానీ ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వద్దు. నేను అన్నీ ఫ్రీగానే చేస్తున్నా. నేను ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు. నా ఫాలోవర్స్ సంతోషమే నా సంతోషం అనుకొని వీడియోలు చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి, నాలాగే అచ్చం నేనే అనుకుంటారు. అరవై ఎనిమిది డెబ్బై వేల ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళకు, కానీ అది నేను కాదు, గమనించగలరు అందరూ.
స్టాఫ్ నర్స్, నర్స్ గర్ల్స్ ఒక్కరు కావాలి. మన మెరాకిల్ హాస్పిటల్, ఇది మన హైదరాబాద్లో ఉంది. సాలరీ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. లేడీస్ చెల్లమ్మలకు ఇదొక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఒక్కసారి పైన లొకేషన్స్ ఇస్తున్నా చూడండి ఒకసారి.
ఒక నర్స్ కావాలి, ట్వంటీ ఎయిట్ థౌజండ్ సాలరీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు కదా. మెరాకిల్ హాస్పిటల్, మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి మెరాకిల్ హాస్పిటల్ అని సెర్చ్ చేస్తే ఇగో ఇక్కడ వచ్చింది చూడు, ఉప్పల్ దాటినాక ఉన్న చూడు, అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి తప్పకుండా. దానిపైన ప్రెస్ చేయగానే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా చూపిస్తుంది.
ఇంకొకటి చూసుకుంటే ఫ్లోర్ ఇన్ఛార్జ్ జ్యువెలరీ స్టోర్లు అని చెప్పినా కదా, వారికి నలభై నాలుగు వేల సాలరీ ఉంది. బంగారు రాణి డిజిటల్ మీడియా నిజాంపేటలో ఉంది. అంటే ఆ యొక్క షాప్ పేరు బంగారు రాణి డిజిటల్ మీడియా, ఈ యొక్క షాపు నిజాంపేటలో ఉంది. ఒక్కసారి వీరి యొక్క లొకేషన్ అలాగే ఫోన్ నెంబర్స్ పైన ఇస్తున్నా చూడండి.
జ్యువెలరీ స్టోర్లో ఫ్లోర్ ఇన్ఛార్జ్ అని చెప్పారు కదా, మంచిగా ఉంటుంది. వర్క్ కూడా ఏముండదు, ఎక్కువ ఏముండదు. నలభై నాలుగు వేల సాలరీ ఉంది. మీరు ఇది కూడా సెర్చ్ చేయాలి, మీకు తెలియాలి, మీకు అవగాహన రావాలి, ఎట్లా సెర్చ్ చేస్తున్నాయి ఇంకా మీ అందరికీ అలవాటు కావాలి సెర్చ్ చేసుడు.
ఇంకొకటి చూసుకుంటే సీసీటీవీ ఆపరేటర్గా ఒక్కరు కావాలి. మన లొకేషన్స్ చూసుకుంటే the Sriram academy గచ్చిబౌలిలో ఉంది. గచ్చిబౌలి శ్రీరామ్ అకాడమీలో సీసీటీవీ ఆపరేటర్ ఒక్కరు కావాలి. సో వీరి లొకేషన్స్ పైన చూడండి.
మరి ఇక్కడ Shriram life insurance sorry Shriram academy Gachibowli హైదరాబాద్లో ఉంది. ఇక లొకేషన్స్ చూడండి. మన నానక్రమ్ కూడా ఉందా, నానక్రమ్ కూడా నుంచి the Sriram academy అని ఇక్కడ ఉన్న చూడండి, అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి.
ఇంకొకటి చూసుకుంటే school transport supervisor salary thirty eight thousand salary ఉంది. ఫోనిక్స్ గ్రీన్స్ స్కూల్ ఆఫ్ కోకాపేట్లో ఉంది. మరి సాలరీ కూడా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు. సూపర్వైజర్గా బాయ్స్ ఒక్కరు కావాలి. ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇరవై రెండు సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల దాకా వీళ్ళు ప్రొవైడ్ అప్పీల్ అయితే చేశారు. లొకేషన్స్ చూడండి ఒకసారి పైన ఇస్తున్నా.
సూపర్వైజర్ కావాలి, సాలరీ కూడా బాగుంది, thirty eight thousand. Wow. Phoenix Greens school, ఇది నానక్రమ్గూడలో నార్సింగ్ అని ఉంది కదా, గండిపేట చెరువు, అక్కడ సెర్చ్ చేయాలి మీరు గూగుల్ మ్యాప్లో అంతే.
ఇంకొకటి చూసుకుంటే స్టోర్ అసిస్టెంట్ ఒక్కరు కావాలి, పద్దెనిమిది వేల సాలరీ ఉంది. దీనికి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ మంచిగా చదువుకున్న వారు కావాలి. ట్వెల్త్ పాస్ అయ్యి ఉండాలి. ఎడ్యుకేషన్ చూసుకుంటే ట్వెల్త్ పాస్ అయ్యి ఉండాలి. ఎస్ స్మార్ట్ సూపర్ మార్కెట్ గాంధీనగర్లో ఉంది. ఒకసారి లొకేషన్స్ చూడండి పైన ఇస్తున్నా.
యాక్చువల్లీ ఇది ఎస్ స్మార్ట్ కాదండి, స్మార్ట్ సూపర్ మార్కెట్ అంతే. ఓకే, నేను ఇది సెర్చ్ చేస్తున్నా చూడండి, స్మార్ట్ సూపర్ మార్కెట్ ఇక్కడ ఉంది కదా, అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి.
ఇంకోటి చూసుకుంటే సీనియర్ ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పాను కదా, వీరికి యాభై వేల సాలరీ మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు. కంపెనీ పేరు చూసుకుంటే బ్లూ ఫెయిన్స్ సిస్టమ్స్ సనత్ నగర్లో ఉంది. ఒక్కసారి లొకేషన్స్ చూడండి పైన.
వావ్, సాలరీ చూసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. బ్లూ ఫెయిన్స్ సిస్టమ్ ఫీవిల్డి ఎల్ఈడి అని ఉంది. ఇగో బ్లూ ఫెయిన్స్ సిస్టమ్. ఓకే చూడండి, మీరు సెర్చ్ చేస్తే అయిపోయి అక్కడ ఫోన్ నెంబర్స్ కూడా వస్తాయి. అక్కడ కాల్ అని ఉంది కదా, కానీ అవసరం ఉన్న వాళ్ళే కాల్ చేయండి ప్లీజ్, దయచేసి, ఎందుకంటే మనకు మాట తెప్పియకండి. నేను మీకు సీక్రెట్గా చెప్తున్నా ఇవన్నీ.
ఇంకోటి చూసుకుంటే అంటే జనరల్ డెంటిస్ట్ డాక్టర్ కావాలి, నలభై వేల సాలరీ ఉంది. అలాగే విజయ డెంటల్ విజయ డెంటల్ హాస్పిటల్లో ఒక్కరు కావాలి. కూకట్పల్లి దీంట్లో ఒక్కరు కావాలండి. లొకేషన్స్ పైన ఇస్తున్నా, ఒకసారి చూడండి.
మరేం పర్వాలేదు, ఆరామ్సే మెల్లగా సెర్చ్ చేయండి గూగుల్ మ్యాప్లో. విజయ డెంటల్ క్లినిక్ అని వచ్చిందా, బస్ అదే దానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే,
ఒక్కసారి ఎడ్యుకేషన్ చూసుకుందామండి. నేను ఎడ్యుకేషన్ చెప్పలేదు, ఒకసారి చూడండి. సేల్స్ అసిస్టెంట్ ఫస్ట్ చెప్పిన కదా, సేల్స్ అసిస్టెంట్ అని చెప్పేసి, దానికోసం టెన్త్ కంప్లీట్ అయ్యి ఉండాలి అని చెప్పారు. ఇంకోటి స్టాఫ్ నర్స్ ఉంది కదా, ఇంటర్ కంప్లీట్ చేసి అదొక సర్టిఫికేట్స్ పొంది ఉండాలని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఫ్లోర్ ఇన్ఛార్జ్ జ్యువెలరీ స్టోర్కి చదువుతో పని లేదు, మీరు ఐదో తరగతి కానీ ఆరో తరగతి కానీ ఏది చదివినా సరే మంచిగా కొంచెం ఇంగ్లీష్ చదవరావాలి, Telugu చదవ రావాలి, Telugu రాయ రావాలి, ఇంగ్లీష్ రాయ రావాలని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేసారు. చూడండి ఒకసారి. సీసీటీవీ ఆపరేటర్ ఉంది కదా, ట్వెల్త్ పాస్ అయ్యి ఉండాలి, వీళ్ళు డిగ్రీ కూడా ఉంటే బాగుండు అని చెప్పారు. సో ఇదొకటి చూసుకోండి సీసీటీవీ ఆపరేటర్గా. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే టెన్త్ కూడా సరిపోతుంది అని చెప్పారు ఎక్స్పీరియన్స్ ఉంటే. ఇంకోటి చూసుకుంటే స్కూల్ ట్రాన్స్పోర్ట్ సూపర్వైజర్ కావాలని చెప్పాను కదా, దీనికి ట్వెల్త్ పాస్ అయి ఉండాలని చెప్పారు. స్టోర్ అసిస్టెంట్ అని చెప్పాను కదా, పద్దెనిమిది వేల సాలరీ, దీనికి టెన్త్ కంప్లీట్ అయి ఉండాలని చెప్పారు. సీనియర్ ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ దీనికి వచ్చేసి డిగ్రీ ఉండాలని చెప్పారండి. ఇంకోటి జనరల్ డెంటిస్ట్ డాక్టర్ ఎంబీబీఎస్ చేసి ఉండాలని చెప్పారు, ఎంబీబీఎస్ చేసి ఉండాలని చెప్పారు. ఒకసారి చూడండి. ఓకే ఓకే ఈ వీడియోస్ మీకు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక నలుగురికి షేర్ చేయండి. ఇట్లాంటి మంచి ఇన్ఫర్మేషన్ని మనం ఎట్లాగో జాబ్ చేసుకుంటున్న వాళ్ళైతే ఓకే, జాబ్ లేని వాళ్ళకు కూడా మనం షేర్ చేసి పది మందికి మనం సహాయకరంగా ఉండాలనే ఉద్దేశంతో నలుగురికి షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. చాలా thank you so much అండి. ఈ వీడియో ఇంతే ఉంటున్నాను. ఓకే,
అచ్చం నాలాగే మా ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని మిమ్మల్ని మనీ అడుగుతున్నారంట. అసలు మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ఇంతవరకు ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు నేను. ఇదంతా ఫ్రీగానే చేస్తున్నాను నా ఫాలోవర్స్ కోసం, నా మనస్తృప్తి కోసం, నా ఫాలోవర్స్ తృప్తి కోసం.